అక్టోబర్ 26 అనగా రేపే ఆదివారం నాగ పంచమి. మధ్యాహ్నం వరకు పంచమి ఉంటే తర్వాత షష్ఠి వస్తుంది. మనం షష్ఠి చేసినా షష్ఠి అప్పుడు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ చేసినా కూడా ఈ రెమెడీ ఇంకా చాలా పవర్ఫుల్, ఏం కాదు. ఇవాళ యాక్చువల్గా నాగుల చవితి, ఇవాళ కుదిరితే చేసేసుకోండి, కానీ రేపు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నాగ పంచమి ఆదివారం వస్తుంది కాబట్టి. సో రేపైతే మెయిన్గా ఎందుకంటే సర్పదోషాలు ఎవరికైతే ఉన్నాయో ఫస్ట్ అవి క్లియర్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి ఉంటాయి సర్పదోషాలు. ఈ కాల సర్పదోషం, ఈ కుజదోషము, నాగదోషాలు ఇవన్నీ బేసిక్గా ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే మెయిన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఎంత కష్టపడినా కూడా ఎప్పుడు బ్యాక్ స్టెప్ పడుతూనే ఉంటుంది. అండ్ ఇంకోటి, ప్రెసెంట్ ఈ ట్రాన్సిట్స్ అన్ని మారి ఎవరైతే ఈ అక్టోబర్ వచ్చాక ఎమోషనల్లీ చాలా వీక్ అయిపోతున్నారో అండ్ ఫ్యామిలీ పరంగా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, health issues, skin related problems, సడన్గా సర్జరీస్ అవడము, యాక్సిడెంట్స్ మిస్ అవడము ఇలా. సో రేపు ఏం చేస్తారంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళండి, రెడ్ కలర్ ఫ్లవర్స్తో పూజ చేయించండి. ఇంకా కుదిరితే స్వామికి రెడ్ కలర్ వస్త్రం కూడా ఇవ్వండి. అండ్ తర్వాత ఈ నా పుట్ట దగ్గర, దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు, నెయ్యి ఖచ్చితంగా పెట్టండి. అండ్ ఇంకోటి, ఈ మంత్రాన్ని ఒక 54 టైమ్స్ అన్నా చదవండి ప్రేమగా, భక్తిగా. చాలా వరకు ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. అండ్ కుదిరితే ఒక 5 మెంబర్స్ కల్లా ఫుడ్ డొనేట్ చేయండి.